అందరికీ నమస్కారం. హలో లేడీస్, చాలా మందికి ఎన్నెన్నో స్కిల్స్ ఉంటాయి, ఎన్నెన్నో కలలు ఉంటాయి. కానీ కొన్ని కారణాల వల్ల మనము మన కలల్ని వదిలేస్తాము. మన స్కిల్ ఉన్నా కూడా మనము పట్టించుకోమన్నమాట. ఇలాంటి కలల్ని, మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా? మళ్ళీ మీ కెరియర్ని రీస్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా? మీరు ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే మీకోసం UnstoppableWomen స్త్రీ శక్తి స్ఫూర్తి వర్క్ షాప్ నిర్వహిస్తున్నాము. అసలు ఈ వర్క్ షాప్లో మీరు ఏం నేర్చుకుంటారు? డిజిటల్ స్కిల్స్ నేర్చుకుంటారు. మీ ఫోన్ని ఉపయోగించి మీరు డబ్బుల్ని ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుంటారు. ఎంటర్ప్రెన్యూర్షిప్స్ తెలుసుకుంటారు. మీ స్కిల్ని మీరు గుర్తించడం ఎలానో నేర్చుకుంటారు. I can అనే ఆత్మ విశ్వాసాన్ని మీరు నేర్చుకుంటారు. 27వ తారీఖు శనివారం జరగబోయే ఈ వర్క్ షాప్ లో మీరందరూ తప్పకుండా పాల్గొనండి. 3 గంటలు మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీ భవిష్యత్తుకి కొత్త పునాదులు పడతాయి. మీ కలల్ని సాకారం చేసుకోవడానికి, మీలో ఉన్న స్కిల్ని, టాలెంట్ని వెలికి తీయడానికి ఈ వర్క్ షాప్ ఒక వారధి లాంటిది. మీరు తప్పకుండా ఈ వర్క్ షాప్ లో పాల్గొనాలని కోరుకుంటున్నాను. హలో లేడీస్, ఈ వర్క్ షాప్ ని మీరు మిస్ అయితే మీ కలల్ని మిస్ అవుతారు, మీ నైపుణ్యాన్ని గుర్తించటం మిస్ అవుతారు. మీరు ఈ వర్క్ షాప్ కి అటెండ్ అయితే ఒక కొత్త ఆరంభం, ఒక కొత్త కథతో మొదలవుతుంది. ఒక్క అడుగు, మీరు కూడా అన్స్టాపబుల్ అవుతారు. ఒక మహిళ సమాజంలో ఆర్థిక స్వాతంత్రాన్ని సాధించగలిగితే ఆమె కుటుంబం, తద్వారా సమాజం అభివృద్ధిని సాధిస్తుంది. అందరూ వస్తారు కదా? అందరూ తప్పకుండా ఈ వర్క్ షాప్ లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ శనివారం 27వ తారీఖు 10 గంటల నుంచి 1 గంట వరకు జరిగే వర్క్ షాప్ లో తప్పక పాల్గొనండి. Himagiri function hall, Kolakaluru, Anvarlapudi road.